సనాతన ధర్మావలంబకులైన ప్రతివారు, అంటే హిందువుగా పుట్టిన ప్రతి వారు కూడాను ఈ రోజున ఆదిశంకర భగవత్పాద వారు నమస్కరించుకోవడం కర్తవ్యం, ప్రతి వారి యొక్క కర్తవ్యం. అది వాళ్ళ శంకర జయంతి మహోత్సవం నాడు జయంతి ఉత్సవాలు ద్వాదశాహంగా సంకల్పించి ఇక్కడ చేస్తున్నారు. అనేక క్రతువులు జరుగుతున్నాయి. సాయంత్రం వాగ్రూపమైన క్రతువు కూడా జరుగుతున్నది. ఒకవైపు వైదిక కర్మాంగంగా క్రతువులు జరుగుతున్నాయి, మరొక వైపు జ్ఞానరూప క్రతువులు. ఇవన్నీ కూడా దేనికి అంటే లోక కళ్యాణం కోసం. కళ్యాణం, మంగళం, శుభం, శాంతం, శుద్ధం, వీటన్నిటికీ పదం శం అనేది. అది కళ్యాణాన్ని, మంగళాన్ని, శుభాన్ని కలిగించే వారెవరో వారు శంకరులు. అది శంకరుల నామంతో లోక కళ్యాణాన్ని చెయ్యాలి, చెయ్యగలం అంటూ ఇక్కడ గొప్ప ఉత్సవాన్ని జరుపుతున్నారు. ఈ ఉత్సవంలో మరొక విశేషం ఏంటంటే జగద్గురువులు నిత్యం తన నుంచి అనుగ్రహ భాషణాన్ని ఇక్కడ పంపిస్తున్నారు వారు అక్కడి నుంచి, శృంగేరి నుంచి. అంటే ఇది గొప్ప విషయం. అంటే ఈ రోజు మన ఇన్ని నిమిషాలు విన్నటువంటి జగద్గురువుల అనుగ్రహ భాషణం ఈ రోజుకు వారు పంపారు. ఏ రోజుకు వారు పంపుతూ ఉన్నది మనం మనసులో భద్రపరుచుకోవాలి. ఈ జగద్గురు అనుగ్రహ భాషణాలన్నీ కూడా మనలో సంకలితం కావాలి. తర్వాత వాళ్ళు పుస్తకంగా అచ్చువేస్తారు అవన్నీ కాదు, వింటున్నప్పుడే మన హృదయంలో నిలుపుకోవాలి. అటువంటి మహావిషయాల్ని వారు సామాన్యులకు కూడా అందిస్తున్నారు. ఎందుకంటే ఆదిశంకరుల యొక్క విభూతి లేనటువంటి వారు ఆ పీఠంపై కూర్చోలేరు. అటువంటి ఆదిశంకరుల స్వరూపులైన జగద్గురువుల యొక్క అనుగ్రహ భాషణం విన్నటువంటి హృదయంతో, ఆ హృదయానికి కలిగిన ఆనందంతో ఈ రోజు నుంచి నా వంతుగా వాక్సేవ చేసుకుంటూ శంకరులను అర్చించుకున్న భాగ్యం లభించింది. ఈ భాగ్యాన్ని ఇచ్చిన వారందరూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక్కడ ఆదిశంకరుల గురించి మాట్లాడాలి అన్నప్పుడు ఎందరో ఎన్నెన్నో విషయాలు చెప్తున్నారు. పండితులు, శాస్త్రవేత్తలు వారి ప్రతిపాదన సిద్ధాంతాలు, భాష్యాలు చెప్తూ ఉంటారు. కానీ ఆదిశంకరులు ప్రధానంగా అవతార ప్రయోజనం ఏమిటి అంటే ధర్మ పరిరక్షణే అవతార ప్రయోజనం. అవతారములు రెండు పనులు చేస్తుంటే ధర్మాన్ని, జ్ఞానాన్ని రక్షిస్తాయి. వేదం రెండిచ్చింది మనకు, ధర్మము, జ్ఞానము అని. ధర్మం అంటే ఎలా ప్రవర్తించాలనేది, జ్ఞానం అంటే దేన్ని తెలుసుకోవాలి అనేది. ఆ తెలుసుకోవడం మోక్షానికి పనికొస్తున్నది, ఆ ప్రవర్తించడం మోక్షానికి అవసరమైన చిత్తశుద్ధికి పనికొస్తుంది. ఆ ధర్మరూపమైన ప్రవర్తన లేనట్టు లేనప్పుడు జ్ఞానము రాదు, ఒకవేళ విన్నా అది భాషించదు, అది ముక్తికి హేతువు కాదు. అందుకే ధర్మము, జ్ఞానము ఈ రెండు చెప్పడానికే అవతరించినదే వేదము. కనుక వేదంలో ఏముందయ్యా అంటే ధర్మము, జ్ఞానము ఈ రెండు చెప్పబడుతుంది. దాన్ని మనకి వేదం అందిస్తే అది కాలగతిలో కలియుగ ప్రభావం చేత క్రమంగా రెండు రకాల విపత్తులు ఏర్పడ్డాయి. ఒకటి వేద విరుద్ధమైనటువంటి పాషండ మతాల యొక్క వ్యాప్తి, రెండవది సరి అయిన అవగాహన లేకపోవడం వల్ల వేదాన్ని విస్మరించి విశ్వసించే వారిలో కూడా పరస్పర వైషమ్యాలు ఏర్పడ్డాయి. ఈ పరిస్థితిని చక్కదలుచుకుని మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు సాక్షాత్ దక్షిణామూర్తి అయిన సదాశివుడు అవతరించి ఆయన చేసిన పని ఏమిటంటే వైదిక ధర్మాల్లో ఉన్న చీలికలన్నింటినీ తొలగించి పరస్పర వైషమ్యాలను తొలగించి సమన్వయపరిచారు. అవైదిక మతాల్ని సంపూర్ణంగా నిర్మూలన చేసి సమగ్ర వేద ధర్మాన్ని ప్రతిష్ఠించారు. కనుక ఆదిశంకరులు అనగానే మనకు గుర్తు రావలసినది అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము తర్వాత ముందు గుర్తుండవలసినది సమగ్ర వైదిక ధర్మ ప్రతిష్టాత అని గ్రహించవలసిన అంశం ఇక్కడ. మీరు శంకరుల గురించి మాట్లాడేటప్పుడు అవతరించిన కాలం ఎలాంటిదో పరిశీలించాలి. ఒకవైపు అవైదిక మతాలు, మరొక వేదంలో ఉన్నటువంటి మాటలే తీసుకుంటూ కూడా వాటికి విపరీతార్థాలు కల్పిస్తూ ఉన్నటువంటి వైషమ్య రూపమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇలా డెబ్బై రెండు రకాల దుర్మతాలు వ్యాపించి ఉన్న సమయంలో ఆదిశంకర భగవత్పాదులు వారు ఒక అవతారమే. అని ఎన్నాళ్ళు జీవించారు అంటే ఇప్పటికీ జీవించే ఉన్నారని చెప్పాలి. వారి కాలపరిమితులు ఉంటాయండి. ఇక్కడ వేదాన్ని గౌరవించేవారు, వేదంలో చెప్పిన దేవతలను నమస్కరించేవారు, వారందరూ కూడాను తమకంటూ ఒక గురువుని ఎంచుకోవాలి అంటే ఆదిశంకర భగవత్పాదులు వారే వారి గురువు. ఎందుకంటే వేదం ప్రధానంగా ముందు చెప్పినట్టు ధర్మము జ్ఞానము చెప్తుంది. ఈ రెండులో మరొకటి ఉన్నది, దాన్ని ఉపాసన అని అంటారు. ఇక్కడ ఉపాసన భగవద్ ఆలంబనం. అది ఈశ్వర అనుగ్రహం లేకపోతే ధర్మాన్ని సరిగ్గా అనుష్ఠించలేము, జ్ఞానాన్ని పొందలేము. అది ఈశ్వరానుగ్రహం తప్పనిసరిగా అవసరం. ఆ ఈశ్వరానుగ్రహం ఇహానికి పరానికి పరమార్థానికి కూడా చాలా అవసరం కనుక ఆ ఈశ్వరుని యందు భక్తి కలిగి ఉండాలి. ఇక్కడ భక్తి అనేది ప్రవేశించింది. భక్తి ధర్మము జ్ఞానము కాకుండా విడిగా ఒకటి కాదు. భక్తి అనేది ధర్మానికి అవసరం, జ్ఞానానికి అవసరం. కొంతమంది మా జ్ఞాన మార్గం అండి, భక్తి కాదు అంటారు. అంటే వాడికి భక్తి జ్ఞానం రెండూ లేవని మనం అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ భక్తి లేనిది జ్ఞానం లేదు, ధర్మము లేదు. ఈ మాట జగద్గురువైన krishna పరమాత్మే తెలియజేశారు. krishna వందే జగద్గురుం. అందుకే భక్తుల గురించి చెప్పేటప్పుడు చతుర్విధా భజంతే మాం ఏ జనా పర్యుపాస్తే తేషా నిత్యాభియుక్త అని చెప్తున్నప్పుడు చతుర్విధా భజంతే మాం జనాహ సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అనే శ్లోకంలో తెలియజేశారు. సుకృతులు అంటే పుణ్యాలు ఉన్నవారు నన్ను ఆశ్రయిస్తారు. ఆ పుణ్యాలు ఉన్నవారు ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు అని తెలియజేశాడు ఇక్కడ. అంటే నలుగురికి కూడా పుణ్యాత్ములు అనేటువంటి ఒక బిరుదాన్ని krishna పరమాత్మ అనుగ్రహించాడు. అంటే ఎన్నో పుణ్యాలుంటే గాని ఆర్తితోనైనా భగవంతుని ఆశ్రయించాలని బుద్ధి పుట్టదండి. కానీ పుణ్యాలు ఉండాలి. కానీ ఆర్తుడు పుణ్యాత్ముడే, జిజ్ఞాసు భగవంతుని తెలుసుకోవాలన్నా ఆయన్నే ఆశ్రయించాలి. అలాగే ఏ ప్రయోజనం పొందాలన్నా ఆయన్నే ఆశ్రయించాలి. వారు అర్థార్థులు. ఇక జ్ఞానులు, జ్ఞానులకి భగవంతుడు తప్ప రెండో వస్తువు లేదు వాళ్ళకి. వాళ్ళు ఎలాగో ఆయన యందే ఉంటారు. ఇలాంటి జ్ఞానులు భక్తుల్లో ఉత్కృష్టులు అని తెలియజేశాడు. కానీ భక్తి యొక్క ఉత్కృష్టత జ్ఞానం చేతనే వస్తోంది కనుక జ్ఞానం కలిగిన వాడు ఉత్కృష్ట భక్తుడు అవుతాడు. అంతేకాని భక్తికి జ్ఞానానికి విరోధమేమీ లేదు.
అందుకే ఉత్కృష్ట జ్ఞానభక్తుల గురించి తెలియజేస్తూ తేషాం జ్ఞాని నిత్యయుక్త అని భగవానుడే ప్రతిపాదించాడు. ఇందులో జ్ఞాని అయిన వాడు అత్యంత ఉత్కృష్టుడు. పైగా అహం సచ మమ ప్రియ, అతడికి నేను, నాకు అతడు ఇష్టము అని స్వామియే ప్రకటించాడు ఇక్కడ. అలాంటి జ్ఞానభక్తులు ఆదిశంకర భగవత్పాదులు వారు. అందుకే ధర్మంలో భక్తి ఉండాలి, జ్ఞానంలో భక్తి ఉంటుంది. ఇది తెలుసుకోవాల్సింది. జ్ఞానంలో భక్తి ఎలా ఉంటుందంటే ప్రేమ రూపంలో ఉంటుంది. ఈ విషయాన్ని శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అద్వైతం గురించి చెప్తూ గ్రంథంలో చెప్తారు. జ్ఞానభక్తి ఎలా ఉంటుంది? అర్థార్థ భక్తిలో భగవంతుడిని ఆశ్రయిస్తాం, ప్రయోజనాన్ని ఆకాంక్షిస్తాం. జ్ఞానభక్తిలో భక్తి ఎలా ఉంటుందంటే కేవలం ప్రేమ రూపంగా ఉంటుంది అన్నాడు, ప్రీతి రూపంగా ఉంటుంది అన్నాడు. ఇక్కడ ప్రీతి అనే శబ్దానికి ప్రేమ అని అర్థం. ప్రేమ అంటే ప్రియమైన భావం. ఈ భావం ఏమిటయ్యా? ఆనందము అని అర్థం. అస్థిభాతి ప్రియం, అదే సచ్చిదానందం, ఆ ప్రియమైనటువంటి భావం అది. ఇక్కడ భగవంతుని తలంచుకోగానే హృదయం మందు కలిగేటువంటి ఆనంద రూపమైన ప్రీతి భావం ఏదుందో అది భక్తి. ఇదే సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప అనే మాట ఉన్నది. భగవానుడు కూడా భజతే ప్రీతిపూర్వకం అన్న మాటని చెప్తాడు. కనుక ప్రియము, ప్రేమ, భక్తి, ఆనందము ఇవన్నీ వైదిక మార్గంలో ఉన్నటువంటివే. అటువంటి ప్రేమ రూపాత్మకమైన చిత్తవృత్తితో భగవంతుణ్ణి కొలుచుకోవాలి, భగవద్ అనుగ్రహం పొందాలి అని ఆదిశంకరులు ప్రతిపాదన చేశారు. అంతేగాని కేవలం ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానే అని రాలేదు. వేదము చెప్పిన అన్ని సిద్ధాంతాన్ని సుష్ఠుపరిచి బలపరచడానికే వచ్చినటువంటి అవతారమైన అది సమగ్ర వేద ధర్మ ప్రతిష్టాత అనేదే ప్రారంభించుకుని ఆ అంశమే కొనసాగించదలుచుకున్నాం ఈశ్వరానుగ్రహం చేత. అయితే ఆదిశంకరులు ధర్మ మార్గం గురించి ఎన్ని చోట్ల చెప్పారంటే వేదో నిత్యమదయ్యతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం అనే మాటలు మనకు స్పష్టంగా కనబడుతున్నది.